హాయ్ ఫ్రెండ్స్, తుఫాను ప్రభావం మరి అంతా పెరిగే అవకాశాలు ఉన్నాయని ప్రకటిస్తున్నారండి. మీరు మీ ఇంట్లోనే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు. అత్యంత అవసరమైన పని ఉంటేనే బయటకు వెళ్ళండి. చాలా దారుణంగా వేస్తున్నాయి గాలి. ఎంత బలమైన చెట్లైనా కూడా పడిపోతున్నాయి అన్నమాట. అక్కడక్కడ కరెంటు కూడా ఉండట్లేదు. అలాగే పాఠశాలలకి, కాలేజీ వాళ్ళకి అందరికీ కూడా సెలవు ఇచ్చారు కలెక్టర్ గారు. సో మీరు అత్యంత అవసరమైతేనే ఇంట్లో నుంచి బయటికి రావాల్సిందిగా కోరుతున్నారు అందరినీ. చెట్ల కాడ అలాగే కరెంటు స్తంభాల కాడ అయితే అసలు నిల్చోకండి, వెంటనే వచ్చేయండి. గాలి అయితే ఎలా వేస్తుందో తెలుసు, తుఫాను కూడా ఉందని తెలిసి మీరు ఏ పని చేయకండి. సో వీడియోలో చూపిస్తున్నాను ఎంతలా వేస్తుందో గాలి, చూడండి మీరే అర్థమవుతుంది. చూసారు కదా. సో మీరు మీరు జాగ్రత్తల్లో ఉండండి, అలాగే పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.